అలా ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. మిరప సాగు ఎలా చేయాలో చెప్తా చూడండి. మేము మిరప గింజలు మైకో యశస్విని అనే తేజ కంపెనీ వారి తీసుకొచ్చినాం. ఈ తేజ గింజలు ఇలా ఉంటున్నాయి. మనం మిరప సాగు చేయాలంటే చిన్న చిన్న మడులు చేసుకొని ఇట్లా సాలు లెక్క చేసుకొని అలా గింజలు వేసుకోవాలి. ఇక చిన్న చిన్న ఇట్లా మడులు చేసుకోవాలి. ఈ చిన్నగా మడులు చేసుకున్న తర్వాత నీట్గా కూడుకోవాలి. ఇలా కనబడకుండా కూడిపాలి. దీని తర్వాత చిమ్మట వేసుకోవాలి పైన. గింజలు కూడిపిన తర్వాత ఈ చిమ్మట వేసుకోవాలి. స్మెల్ వస్తుంది ఘోరంగా ఇది. చిమ్మట చల్లినాక చీరలు కప్పాలి. చీరలు కప్పిన తర్వాత పల్సగా గడ్డి వేసుకోవాలి. ఎందుకంటే మనం నీళ్ళు కట్టినా కానీ తొందర ఆరకుండా ఎక్కువ రోజులు పైన ఉండేందుకు ఇలా గడ్డి కప్పుతారు. ఇలా గడ్డి కప్పినది ఒక 8 రోజుల వరకు ఉంటుంది ఇలానే.